అలాగే ఉండండి, అందరూ వస్తారు.
ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు, అలాగే మా యొక్క జన సైనికులకు అందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క వీడియో సమావేశం ఏంటంటే, మెయిన్ పేర్ని నాని గారు గత 18 నెలలుగా ఖాళీగా ఉండి ఏం చేయాలో తోసగా ఎవరు ప్రెస్ మీట్ పెడతారా అని చెప్పి ముందు బయటకు వచ్చేసి ఇష్టానుసారంగా ఎవరిని పడితే వాళ్ళని పెద్ద చిన్న లేకుండా ఆయన విమర్శిస్తున్నప్పుడు, ఇంత మాజీ ఎమ్మెల్యే గారు కదా, మినిస్టర్ గారు కదా అని మేము కూడా గౌరవిస్తున్నాం. ఇక గౌరవిస్తాం అనేది అనవసరం. ఎందుకంటే ఆయన మా నాయకుల్ని గౌరవించినప్పుడు మనం ఎందుకు గౌరవివ్వాలి? 30 ఏళ్ల మట్టి బందర్ రాజకీయాల్లో పేర్ని నాని గారు ఏం చేశారు? ఒక ఎలక్షన్కి ఎంత ఖర్చు అవుద్ది? మీరు చూపించింది ఎంత? కోటి చిల్లర. మీరు ఎలక్షన్ ఖర్చు పెట్టింది ఎంత? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు? ఎక్కడి నుంచి వచ్చినాయి అన్నీ సమాధానం చెప్పాలా? ఒకరిని విమర్శించేటప్పుడు మనం ఇంకోసారి చూసుకోవాలి. ఒక ఎంపీ గారిని పట్టుకుని ఒక కౌన్సిలర్తో ఒక మంచి కార్యక్రమానికి, ముస్లిం మైనార్టీ కార్యక్రమానికి, ఒక కబరస్థానికి ఆయన ఫండ్ ఇవ్వడానికి వస్తే అడ్డు పెట్టించి ఇష్టానుసారంగా మాట్లాడించావు ఎంపీ గారిని, నీ సొంత ఎంపీ గారిని. అది కరెక్టేనా అని అడుగుతున్నా. పేర్ని నాని గారిని అడుగుతున్నాం, ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడించడం కరెక్టేనా? మీ బ్యానర్లు వేసినప్పుడు ఎంపీ గారి ఫోటో ఎప్పుడైనా వేసావా? ఆయన ఆ రోజున ఎంపీగా ఉన్నప్పుడు, నువ్వు ఎలక్షన్లో నిలబడినప్పుడు ఆయన సహాయం మీరెందుకు తీసుకున్నారు? ఆయన పడినప్పుడు మీరు సహాయం పొంది మేలు పొంది గెలిచి ఆయన మీద అబండాలేయటం, ఆయనతో కౌన్సిలర్లతో తిట్టించడం, ఇది మంచి పద్ధత? మీరు ఇవాళ నీతులు మాట్లాడతాక ఎక్కడుంది ఛాన్స్? వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్న మీరు ఈ రోజున ఆయన్ని పట్టుకుని బ్యాంకులు సమావేశం పెట్టుకుని, బ్యాంకులో వస్తారండి, చిన్న ఇల్లు పెట్టుకుంటేనే వస్తున్నారు, అడుగుతున్నారు వచ్చి ఆ సర్వే ఏమంటే మీ లోన్ కావాలని అడుగుతారు. అలాగే ఎంపీ గారి దగ్గరికి వస్తే వేల కోట్ల ప్రాజెక్టులు నడుస్తున్నాయి కనుక కొద్దిగా చెప్పండి అని అడుగుతారు. దానికి ఎంపీని పట్టుకుని బోకర్ అనేస్తున్నావు. మీరు బోకర్లు కనుక వాళ్ళని బోకర్లు అంటున్నారు. మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే మాకు అవకాశం మీరు ఇచ్చారు మాట్లాడతాకి. ఇది మంచి పద్ధతి కాదు. మీరేం వ్యాపారం చేశారు చెప్పండి అసలు? మీకు ఏం వ్యాపారం చేశారు? ఎక్కడెక్కడ ఆస్తులను చెప్తే బందరు ప్రజలు ఇంకోసారి మీ అంక చూడరు. ఎక్కడి నుంచి వచ్చింది సురక్ష గ్రైనేడు?
ఎక్కడి నుంచి వచ్చినాయి? మన కాకినాడలో పెట్రోల్ బంకు, బందరు చుట్టుపక్కల వందల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి బినామీ పేర్ల మీద? మీరు నిజాయితీగా బతికి గాంధీ గారిలాగా కద్దరు బట్టలు వేసుకుని మాట్లాడండి, మీరు సరిపోతాం. ఎవరినైనా విమర్శించేటప్పుడు మనం నిజాయితీగా ఉండి ఎవరినైనా విమర్శించాలి, ఎవరైనా. అది లేనప్పుడు ఎవరైనా విమర్శించకూడదు. ఇది మంచి పద్ధతి కాదు. ఆయన పట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడతాం. అలా పుస్తకం ఇప్పకుండా పోతే బోల్డ్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. నెల నెల 46 లక్షలు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పాలి. ఒక ప్రముఖ పవర్ స్టేషన్ నుంచి వాళ్ళు మీ ఊరికే పంపించరుగా, మీరు ఎంత పెట్టుబడి పెట్టుంటే మీకు పంపిస్తున్నారు నెల నెల. ఒకసారి ఆలోచించాలి. ఇదే కాకుండా హైదరాబాద్లో ఏమున్నాయి, ఎక్కడెక్కడ మీ ఆస్తులు ఉన్నాయి, ఎలా వచ్చినాయి అన్నీ? మీరు జగనన్న కాలనీలకి పొలాలు తీసుకున్నారు. పొలాలు తీసుకున్నప్పుడు రైతులకి ఇచ్చిందంత, దానిలో మీరు బినామీలు తీసుకున్నంత, మీరు దొరకపోవచ్చు. మీ బినామీలు ఉన్నారు కానీ వాళ్ళ దగ్గరే తీసుకున్నారు వాళ్ళు, వాస్తవం కాదా అని అడుగుతున్నాం. ఇవాళ మీరు ఎంపీ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి గారిని విమర్శించడం మంచి పద్ధతేనా అని అడుగుతున్నాం. రోజున వాళ్ళు ఖాళీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నాశనం అయిపోయిందంటే మెయిన్ కారణం మీరే. ఇంత దారుణంగా నాశనం అయిపోవడానికి కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు, మీ నోర్ల వల్ల దారుణమైన పరిస్థితి వచ్చింది. ప్రజలు చీకొట్టారు ప్రభుత్వానికి. ఇవాళ వాళ్ళు చేస్తున్న చూసి నేర్చుకోండి, ఎలా రాజకీయం అంటే ఎలా చేయాలో, ప్రజలకు ఎలా ఉపయోగపడాలో, కక్ష తీర్చుకుంటాం అనేది లేకుండా వాళ్ళు ఎలా చేస్తున్నారో ఒకసారి చూడండి. సాక్షాత్తు మీ తండ్రి వయసు ఉన్న చంద్రబాబు నాయుడిని లేనిపోని ఇరికిచ్చి ఆయన లోనేయించావు. కొల్లు రవీంద్ర గారిని సంబంధం లేని దాంట్లో ఇరికిచ్చి ఆయన మీద మర్డర్ కేసు పెట్టించి లోనేయించావు. ఇలాంటి దుర్మార్గమైన పనులన్నీ చేయించి ఈ రోజున మీరు మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటు అది. ఒకసారి ఏంటంటే సరి చేసుకోవాలి. ఇప్పుడు మేమే ఉన్నాం, మరి వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారంలో స్లో అయిపోయింది వ్యాపారం, దానికి కారణం ఎక్కడో లోపం ఉంది, ఎక్కడో తప్పులు చేస్తున్నాం. సరి చేసుకుని నువ్వు సరి చేసుకుంటే మామూలు పరిస్థితి. నాకు 40 ఏళ్ళ వ్యాపారంలో అనుభవం ఉంది, నాకు అన్నీ తెలుసు అనుకుంటే ఇంకా వెనక్కి వెళ్తుంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ నెక్స్ట్ కనీసం ఆ పక్కన సున్నా తీస్తే ఒకటి కూడా రాదు. మీరు పెట్టిన భయం, ఆధార్ కార్డుల మీద మీ బొమ్మలు, పాస్బుక్ల మీద మీ బొమ్మలు, మొత్తం ఆస్తులన్నీ ప్రభుత్వం ఆస్తులన్నీ తాకట్లో ఉన్నాయి. ఇవాళ ప్రజల ఆస్తులన్నీ తాకట్టు పెడతానికి సిద్ధం చేశారు. అది కదా భయపడిపోయి కదా మిమ్మల్ని ఇంటికి పంపించింది. ఆ విషయం రాత్రి 12 వరకు ఓటు ఎప్పుడైనా వేశారా? ఇంత మెజార్టీలు మచిలీపట్నం ఎప్పుడైనా వచ్చినాయా? దీనికి కారణం మీరు చేసిన ప్రభుత్వం, మీరు చేసినటువంటి పరిపాలన కాదా? ఇవాళ మన ఎంపీ గారిని పట్టుకుని మచిలీపట్నం పోర్టు రావడానికి కారణం మా 400 కోట్లు తీసుకొచ్చింది ఆయన ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 4,000 కోట్లు తీసుకొచ్చింది ఆయన కాదా? లేదు, మన మెడికల్ కాలేజీ తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తీసుకొచ్చింది ఆయన కాదా? గుడివాడ ఫ్లైఓవర్ చిరకాల కోరిక గుడివాడ వాళ్ళది, ఆ 320 కోట్లు తీసుకొచ్చింది ఆయన కాదా? గుడివాడ నుంచి గ్రీన్ ఫీల్డ్ రోడ్డు ఇవాళ హైవే ఏర్పాటు చేస్తుంది, దానికి డిపిఆర్ తయారవుతుంది, నిజం కాదని అడుగుతున్నాం. ఇదే కాకుండా మచిలీపట్నం నుంచి ఇవాళ కత్తిపూడి పుడిగడ్డ పెనుమూడు ఇవాళ రోడ్ని 4 వే చేస్తుంది, నిజం కాదా? అలాగే విజయవాడ మచిలీపట్నం హైవే ఇవాళ 6 వే చేస్తుంది, కరెక్ట్గా ఆయన కాదా? ఎంపీ ఎక్కడైనా ఉన్నారా, ఎప్పుడైనా ఉన్నారా రాష్ట్రంలో? ఆయన పట్టుకుని ఆయన ఇష్టానుసారంగా మాట్లాడిస్తావు. పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని నీ ఇష్టానుసారంగా మాట్లాడతావు, దత్తపుత్రుడు అంటారు, అది అంటారు, ఇది అంటారు. ఇవాళ మీరు కరెక్ట్గా చేస్తే ఇవాళ మిమ్మల్ని ప్రజలు ఈ పరిస్థితికి ఎందుకు తెస్తారు? సరి చేసుకోండి ఇప్పుడైనా, అంతే తప్ప ఇష్టానుసారంగా మాట్లాడటం మంచి పద్ధతి కాదు. ఇవాళ మీరు ఎలా మాట్లాడుతున్నారంటే వ్యంగ్యంగా, ఎగతాళిగా. ఇవాళ మీకు గోడౌన్స్లో బియ్యం ఎన్ని 2 కోట్ల రూపాయలు బియ్యం మీరు ఎందుకు డబ్బులు కట్టారు అంటే దొంగతనం జరగమట్టేగా, తప్పు జరగమట్టేగా. పోయినాయి అంటే ఎవరికైనా ఎప్పుడైనా ఒక 50 బస్తాలు పోతాయి, ఒక 25 బస్తాలు పోతాయి. 2 కోట్ల రూపాయలు బియ్యం అంటే ఎన్ని వందల బస్తాలు, ఎన్ని వేల బస్తాలు పోయినాయి? అది నిజం కాదా అని అడుగుతున్నాం. డబ్బులు నేను దొంగతనం చేసేసి ఎవరింట్లో అన్నా ఆ డబ్బులు కట్టేస్తే నేను మంచోడిని అయిపోతానా? దొంగ అంటారు. మరి నువ్వు మాట్లాడితే ఎలా? కనుక వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే దానికి మేము డబల్ మాట్లాడతాం. మంచిగా మాట్లాడితే మేము మంచిగా మాట్లాడతాం. ఎంపీని పట్టుకుని బోకరేజా, కమిషన్లా చూసావా అంటే ఆయనతో ఎవరైనా మీటింగ్ పెడితే కమిషన్లు ఇచ్చినట్టేనా? మీరు మీటింగ్ పెట్టి ఇచ్చారుగా. ఆటోలు, చెత్త ఆటోలు తీసుకొచ్చినప్పుడు కొన్ని వందల ఆటోలు మీరుండగానే వచ్చినాయిగా, ఒక్కోదానికి మీరంత కమిషన్ తీసుకున్నారు. అలాగే 108లో పెట్టి తెప్పించారుగా, వాటికి మీరుండగానే అప్పుడు వాటి మీద మీరు కమిషన్ ఎంత తీసుకున్నారు చెప్పాలి. అలవాటు ఉంది కనుక అందరిని అదే మాట అంటున్నారు. ఇవన్నీ కూడా ఆయన చేసిన మంచి పనులు చెప్పాలంటే పెద్ద రోజుల్లో పడుద్ది ఎంపీ గారు చెప్పి చేసేది. ఆయన చేసిన మంచి పనులు ఒకటి కాదు, రెండు కాదు.
అలాంటి మంచి నాయకుడిని పట్టుకొని అంటే ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. ఎందుకంటే ఆల్రెడీ మీకు 11 వచ్చింది, 0 అయిపోద్ది పార్టీ. అదే కాకుండా స్థానిక ఎలక్షన్లో మీరేంటో ప్రజలు మరింకోసారి చెప్తారు. కనుక కూటమి ప్రభుత్వం చాలా బలంగా ఉంది. మమ్మల్ని మధ్యలో గొడవలు పెట్టి ఏదో ఎడదీద్దామని చూస్తున్నారు. అది జరిగే పని కాదు.
మచిలీపట్నం శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసినటువంటి పేర్ని నాని తీరు చాలా దారుణంగా ఉంది. పచ్చకామెర్లు వచ్చిన అతనికి లోకమంతా పచ్చగా కనిపినట్టుగా తనకున్నటువంటి ఏవైతే ఉన్నాయో హ్యాబిట్స్ అవన్నీ కూడా అవతల వ్యక్తులు కూడా ఉంటాయి అనుకోవటం తప్పండి పేర్ని నాని గారు. మీరు ఎందుకంటే మీరు బియ్యం కేసులు ఇరుక్కున్నప్పుడు కూడా బాలశౌరి గారు చాలా గౌరవంగా మాట్లాడారు. మీడియా మిత్రులు కూడా ఉన్నారు. చట్టం తన పని తాను చేసుకుని దాని మీద నేనేం మాట్లాడను అని చెప్పి ఎంతో గౌరవంగా హోందాగా వ్యవహరించినటువంటి వ్యక్తి బాలశౌరి గారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని బ్రోకర్ అంటే ఎంతవరకు న్యాయం అనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా వారు 4,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ నిధుల్ని వైసీపీ ప్రభుత్వం వేరే వాటికి ఉపయోగించాలని చూస్తే బాలశౌరి గారు అడ్డుకోవడమే ఆయన చేసినటువంటి అక్కడ తప్పు. కేవలం పోర్టు కట్టడానికి మాత్రమే వాటిని వినియోగించాలని చెప్పి వాటికి ఒక లాక్ వేశారు ఆయన. మీరేం చేశారు, దాన్ని పక్కదారి పట్టించాలని చూశారు. దానికి అవకాశం లేకపోవడంతో బాలశౌరి గారి మీద జగన్మోహన్ రెడ్డికి మీరు కూడా కక్షసాధింపు చర్యల్లో భాగంగా ఆయన్ని పొమ్మని లేకుండానే పొగబెట్టారు. వారు బయటకు వచ్చారు. ఇవాళ మచిలీపట్నం ధైర్యంగా నిలబడి పోటీ చేసి మళ్ళీ ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. పేర్ని నాని గారు, మీరు ఒకటి ఆలోచన చేసుకోండి. బాలశౌరి గారి భారతదేశంలో ఏ రాష్ట్రం నుంచైనా పోటీ చేసి గెలవగలిగే సత్తా ఉన్నటువంటి నాయకుడు. మీకు కూడా ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే ఈసారి ఎంపీగా పోటీ చేసి బాలశౌరి గారి మీద గెలవమని చెప్పి మీకు జనసేన పార్టీ నుంచి ఛాలెంజ్ ఇస్తున్నాం. మీరు ఇకపోతే బాలశౌరి గారి యొక్క ఏంటి బ్రోకరేజ్ బ్యాంక్ వాళ్ళని మాట్లాడమంటారు. ఆ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి వ్యాపారస్తుల దగ్గర, బ్యాంకుల దగ్గర, లేదంటే ఎవరి దగ్గర కమిషన్కు తీసుకుంటారు అని చెప్పి అంటున్నారు. బాలశౌరి గారి యొక్క చరిత్ర మీకు తెలుసండి. కేంద్ర ప్రభుత్వంలో ఆయన ఏ స్థాయిలో ఉన్నారు, ఏ ఏ కమిటీలో ఉన్నారో మీకు తెలుసా? ఇక్కడ కాదండి, కేంద్ర ప్రభుత్వంలో ఆయన ఏ స్థాయిలో ఉన్నారు, ఏ ఏ కమిటీల్లో ఉన్నారో మీకు తెలుసా? అసలు ఆయన బ్యాంకులతో పని ఉంటుంది. ప్రభుత్వానికి కావాల్సినటువంటి రుణాన్ని ఇప్పించే బాధ్యత అయింది. ఎవరైనా వ్యాపార సంస్థలు ముందుకు వస్తే బ్యాంకులతో మాట్లాడి వాళ్ళకి రుణాలు అందజేయాల్సిన బాధ్యత బాలశౌరి గారికి కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్ ఆయనకు అప్పచెప్పింది.
దాని మీద ఆయన అన్ని రాష్ట్రాల్లో కూడా తిరుగుతూ ఉండి ఆ బ్యాంకర్స్తో కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలతో కానీ ఏకమై ఆయన ఈ డెవలప్మెంట్ మీద ముందుకెళ్తున్నారు. మీరు చెప్తా ఉన్నారు బాలశౌరి గారికి మచిలీపట్నంలో ఏ గల్లీ కూడా తెలియదు అన్నారు. ఆయనకు తెలిసిందల్లా ఒకటే, కేంద్ర ప్రభుత్వం నుంచి మచిలీపట్నం పార్లమెంట్కి నిధుల్ని ఎట్లా తీసుకురావాలనే గల్లీ మాత్రం తెలుసు. ఆ ఢిల్లీ గల్లీ నుంచి బందర్ గల్లీ వరకు కేంద్ర నిధులు తీసుకురాగలిగిన సత్తా ఉన్నటువంటి నాయకుడు బాలశౌరి గారు. ఎందుకంటే మీరు మాట్లాడినట్టుగా అన్పార్లమెంటరీ డైలాగ్స్ మేము మాట్లాడడం, అలాగే ఇప్పుడే మీరు ప్రెస్ మీట్లో మాట్లాడతా కలుగులో ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అసలు ఏమన్నా మీకు ఏదన్నా కొద్దిగా నా నాలెడ్జ్ ఉందా? పరదాల వెనకాల తిరిగిన ముఖ్యమంత్రి ఎవరండి? బటన్ నొక్కుతా ఇంట్లో కూర్చున్న ముఖ్యమంత్రి ఎవరండి? ఇవాళ మా నాయకుడు, మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ప్రతి రాష్ట్రం కూడా నిన్నే మొన్న
అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చిన జన సైనికులందరికీ కూడా నమస్కారాలు. మరి ప్రతిసారి అనుకునేదే పేర్ని నాని గారి వ్యంగ్యాస్త్రాలు. పేర్ని నాని గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఆకాశం మీద చూసి ఉమ్మేస్తే అది మీ మీద పడుతుంది. ఇక్కడ ఆకాశం మా బాలశౌరి గారు, కిందుండి ఆయన మీద ఉమ్మేద్దామని చూస్తే అది మీ మీద పడుతుంది. ఎందుకంటే గడిచిన ప్రభుత్వంలో 5 సంవత్సరాలు సిఎస్ఆర్ ఫండ్స్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ఒక్క రూపాయి కూడా నువ్వు ఎంపీ గారిది మచిలీపట్నంలో వాడుకోలేదంటే నీకన్నా మరి దరిద్రమైన స్థాయిలో ఏ ఎమ్మెల్యే ఉండడు అని ఆల్రెడీ మీరు ప్రూవ్ చేసుకున్నారు. మీరు ఎప్పుడు వికటంగా అలా నవ్వుతూ ఏదో ఊరినే డాగేసేస్తే అది నిజమైపోద్ది అనుకోవడం మీ అవివేకం. మా నాయకులందరూ చెప్పారు మీ గురించి, మీరు ఎంత పెద్ద మనిషో. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక క్యాస్ట్ ని, ఒక కాపు జాతిని నిందిస్తూ మరోసారి మాట్లాడుతున్నారు, మీరు పవన్ నాయుడు కాదు కలుగు నాయుడు అని. అసలు నువ్వు నాయుళ్ళు ఎందుకు పుట్టావో మా అందరూ తలలు పట్టుకున్నాం మేము ఇక్కడ నాయుళ్ళుగా ఉండి. ఇట్లాంటి దరిద్రమైన చరిత్ర మేము ఎప్పుడో చెప్పాం. మేము రోడ్ల మీద మీ మీద ఎజిటేషన్ చేస్తున్నప్పుడు హలో మచిలీపట్నం బాయ్ బాయ్ పేరుని కుటుంబం అని చెప్పేసి వెలుగెత్తి చెప్పిన జన సైనికులు మేము చెప్తున్నాం. రాబోయే రోజుల్లో కనీసం 50,000 మైనస్ అయింది. ఇక 50,000లో సగానికి పడిపోయిన ఆశ్చర్యం లేదు. నీ కొడుకు జీవితాన్ని తాకట్టు పెట్టి నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు. మరి మీలో మీలో గొడవలు రేపొద్దు నువ్వు కూడా రావచ్చు పైకి. మరి అప్పుడు వచ్చినా కానీ నీకు దీనిలో సగం ఓట్లు కూడా రాకుండా చేసుకుంటున్నావు. ఎందుకంటే ఇందాక కొంతమంది చెప్పారు, ఇంతకుముందు 2014లో కొల్లు రవీంద్ర గారికి మీకు మార్జిన్ ఎంత? కేవలం 5,000 ఓట్లు. అంటే 2,500 మంది నిన్ను కాదంటే అసలు నువ్వు ఎక్కడుండేవాడో కూడా తెలియదు. మరి అప్పుడు కరోనా వచ్చిన టైంలో రిజిస్ట్రేషన్స్ రూపంలో నీకు లలితా జ్యువెలర్స్ మీద 4 కోట్ల రూపాయలు ఫ్లాట్ ఇచ్చి ఏ కంపెనీ వాళ్ళు వాళ్ళ వాహనాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మా అందరికీ తెలుసు.
అదేవిధంగా ఇటు ఎండగుదురు సైడు ఈ రోడ్డుకి, చల్లపల్లి రోడ్డుకి, అలాగే పెదపట్నం సైడు గోకవరంలో నీకు ఎన్ని వందలకు ఎకరాలు ఉన్నాయో జనాలందరికీ ఇక్కడ తెలుసు. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు బీఫామ్ తీసుకోవడానికి కూడా సిద్ధపడకుండా మా చిన్నాపురంలోను, పెదాదరలోను, వాడపాలెంలో నాయకులందరికీ ఫోన్ చేసి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయటం లేదు, మీరు కంగారు పడమాకండి, నేను చెప్పేదాకా మీరు బయటికి రావద్దని చెప్పి చెప్పిన ఘనత మీది. గ్రామ గ్రామాల్లో తిరుగుతూ వేరే క్యాస్ట్ ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చేమో నాకు కాపు ఓట్లకి సంబంధం లేదు, అలాగే కాపు గ్రామాలకు వచ్చి నేను మీ వాడిని అని చెప్పుకుని కింద నేల మీద డొల్లాడే చరిత్ర మీది. ఇలా చెప్పుకుంటూ పోతే
ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మొన్న ఈ మధ్యన 3 రోజుల క్రితం అనుకుంటా పేర్ని నాని గారు ఎంపీ గారిని మీ మీడియా సోదరులు ఏదో క్వశ్చన్ అడిగితే దాని సందర్భంగా ఈ బ్యాంకులు లోన్లు ఇప్పించి బ్రోకరేజ్ చేసిన వాడితో వాటి గురించి ఏం మాట్లాడతామని ఏదో సింపుల్ ఇదిగా మాట్లాడి, ఈ అమ్మ దుర్మార్గుడు, నీ బియ్యం దొంగ, వీడి గురించి ప్రెస్ మీట్ పెట్టాలంటే ఏంటి అనిపిస్తుంది, ఎంత దరిద్రంగా ఉందో చెప్పాలంటే. ఆఖరికి 2 రూపాయలు కిలో బియ్యాన్ని ఎన్టీ రామారావు గారు పెట్టిపోయే పాపం, అది పేదలకు అందాల్సిన బియ్యాన్ని కూడా నిస్సిగ్గుగా దోసేసినటువంటి ఎదవ్వు నువ్వు. నీ గురించి మాట్లాడాలంటే మాకు సిగ్గుగా ఉంది. ఇంత సీపుగా ఎవ్వడూ చేయలేదు. బీపు దొంగ నువ్వు. ఒక రాష్ట్రానికి మంత్రిగా పదవి చేసిన, మంత్రి పదవి చేస్తూ బియ్యాన్ని దొంగిలించావంటే ఇంతకన్నా నీచుడు ఇంకెవడుంటాడు? నువ్వు మళ్ళీ ఎంపీ గారి గురించి బ్రోకరేజ్ అంటే, ఎంపీ బ్రోకరేజ్ అంటే ఏంటి? బ్యాంకులు తీసుకురావటం అంటే సబార్డినేట్ కమిటీలు ఉంటారు, బ్యాంకులకు సంబంధించి ఆయన ఆథరైజ్డ్గా మన రాజుగారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం నియమించింది. మన రాష్ట్రానికి ఎంత ఎక్కడ ప్రాజెక్టులు ఉన్నాయి, ఏం తీసుకురావాలనే దాని మీద మనం తపన పడతా ఉంటారు. దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకురావటం, అక్కడ మాట్లాడటం, అమరావతి కానీ లేదంటే ఇక ప్రైవేట్ కంపెనీలు ఏ కంపెనీలు కానీ సరే ప్రాజెక్ట్ ఇచ్చే బాధ్యత ఆయన తీసుకున్నారు. దానికి నువ్వు బ్రోకరేజ్ అంటావు. ఏంటి బ్రోకరేజ్? ఇదే రకంగా బ్రోకరేజ్ అనుకున్నప్పుడు అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇదే బాలశౌరి గారు ముఖ్యమంత్రి గారు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడున్న ముఖ్యమంత్రి గారి దగ్గర ఇంటికి తీసుకెళ్ళి ఈ బ్యాంకర్స్ అందరూ కూర్చోబెట్టి మాట్లాడింది వాస్తవం కదా. ఆ రోజు కూడా మరి బ్రోకరేజ్ చేశారా? అందుట్లో లక్షలు నెల నెల ఎలా వస్తున్నాయి? ఎంత పెట్టుబడి పెట్టా పవర్ ప్లాంట్లో? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు నీకన్నీ? పాప సొమ్ము సంపాదించింది కాకుండా ఒక మంచి వ్యక్తిని ఇన్ని రకాలైన మంచి పనులు, నిజంగా పోర్టు విషయం ఒకటే కాదు, మీరు నమ్మకానికి ఇవాళ రైల్వేది కూడా రేపల్లా మచిలీపట్నం రైల్వే కూడా వస్తే ఎంత అద్భుతమైన కార్యక్రమం ఇది, ప్రాజెక్ట్ అవుతా ఉంది కదా. దానికి కర్నూలు గుడివాడ ఫ్లైఓవర్ కానీ, అలాగే అనేక రకాలైన మంచి పనులు చేయటంలో ఈ రాష్ట్రంలోనే ఒక మంచి ఎంపీగా పేరు తెచ్చుకున్నటువంటి బాలశౌరి గారిని నువ్వు బ్రోకర్ అన్నందుకు నిజంగా నీకు నోరు కాదైతే తాటిపెట్టి కాబట్టి నువ్వు అలా మాట్లాడుతూ ఉన్నావు. నీలాంటి వాడు ఒక బీపు దొంగ, చీపు దొంగ గురించి అసలు మాట్లాడాల్సి వస్తే మాకే సిగ్గేస్తా ఉంది. ఇలాంటి వ్యక్తి ఈ రాజకీయాల్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాడు. ఇతను కానీ ఇతని కుమారుడు కానీ భవిష్యత్తులో రాజకీయంగా మచిలీపట్నం నుంచి రాజకీయంగా ఎలివైపోతే మచిలీపట్నం అనేది చాలా ఇంకా స్థాయికి దిగజారిపోయే పరిస్థితి. మెగా కృష్ణారావు దగ్గర మెడికల్ కాలేజీ ఎంపీ గారు తీసుకొస్తే నువ్వు కమిషన్ కొట్టేస్తావు. సినీ నిర్మాతల దగ్గర బ్రోకరేజ్ చేసి డబ్బులు తీసుకుంటావు. అరే పోర్టు